హాయ్ అండి, ఈరోజు నేను కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేస్తున్నాను. అందుకు కావలసిన పదార్థాలు: ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు, ఒక పెద్ద తెల్లగడ్డ తీసుకోండి. నేనైతే ఇలా ఒలిచి పెట్టుకున్నాను ఫస్టే తీసుకుని. రెండు పెద్ద సైజు ఆనియన్స్, మూడు లవంగాలు. చూడండి, ఇవి మిక్సీ జార్లో వేసుకుని ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాంట్లో వన్ అండ్ హాఫ్
ఉమ్,
కొంచెం పసుపు,
ఉమ్,
స్పూన్ సాల్ట్,
ఓకే. ఉమ్, ఉమ్.
ఇలా పేస్ట్లా వేసేసుకోండి. దీంట్లో అయితే వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. తెల్లగడ్డకే వాటర్ ఉంటాయి కదా, అవే సరిపోద్ది.
చెప్పు.
ఇది స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో స్పూన్ ఆవాలు, కొన్ని మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న రెండు ఎర్రగడ్డలు, ఇందులో కొంచెం కరివేపాకు.
పాజ్ చేస్తా. ఉమ్.
ఆనియన్స్ బాగా అయితే వేగిపోయాయి. ఇలా గోల్డెన్ కలర్కి వచ్చినాక ఇందులో అయితే రెండు గుడ్లు, నేనైతే రెండు గుడ్లు అయితే తీసుకున్నాను. ఈ ఆనియన్స్ అంతా ఇట్లా సపరేట్గా చేసేసి చూడండి, ఇప్పుడు ఇలాగే ఉంచేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దామండి. చూడండి, ఇదైతే అటుపక్క కాలింది, ఇటు పక్క ఉడక ఇటు పక్కకు పెట్టాను. చూడండి, గుడ్డు అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో అయితే ఎల్లికారం అయితే వేస్తున్నాను.
హ్మ్.
ఫైనల్గా కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.